ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. 10వ శ్లోకం. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీరపరిగ్రహః. యోగి అయినవాడు ఎల్లప్పుడూ తన మనస్సును, బుద్ధిని తన అదుపులో ఉంచుకోవాలి. తన మనస్సును ఆత్మయందు నిలిపి ఉంచాలి. సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఏకాంత ప్రదేశంలో ఉండాలి. బయట ప్రపంచంలో దొరికే ప్రతి వస్తువు కావాలని ఆశపడకూడదు. ఊరికే ఇస్తున్నారు కదా అని ఇతరుల నుంచి ఏమీ ఉచితంగా తీసుకోకూడదు. సాధకుడు అయినవాడు ఈ లక్షణములు కలిగి ఉండాలి. ఈ శ్లోకంలో పరమాత్మ యోగి ఎలా ఉండాలో వివరించారు. దీనినే ధ్యానం చేయటానికి ముందు తీసుకోవలసిన జాగ్రత్తలు అని కూడా అనవచ్చు. దీనినే ఆంతరిక సాధన అని కూడా అనవచ్చు. ధ్యానం ఒంటరిగా చేయాలి, 10 మందిలో చేయకూడదు. ఎందుకంటే ఏకాగ్రత కుదరదు. కాబట్టి ధ్యానం చేయాలంటే ఏకాంత ప్రదేశంలో కూర్చోవాలి. బహిరంగ ప్రదేశం కాకుండా రహసి స్థిత అంటే రహస్య ప్రదేశంలో కూర్చోవాలి. అంటే ఎవరికీ కనపడకుండా అని కాదు, ఎటువంటి శబ్దములు వినపడకుండా ధ్యానమునకు ఏకాగ్రము భంగం ఆటంకము కలగని చోట అని అర్థం. ఏకాకి అంటే ఒంటరిగా కూర్చోవాలి. యత చిత్తాత్మ అంటే చిత్తమును అంటే మనోబుద్ధులను ఇంద్రియములను నిగ్రహించాలి. అటు ఇటు పోకుండా నియమించాలి. నిరాశి అంటే ఈ ధ్యానం చేస్తే నాకు అది వస్తుంది, ఇది వస్తుంది, శక్తులు వస్తాయి అనే ఆశ లేకుండా ధ్యానం చేయాలి. అపరిగ్రహ అంటే స్వాముల వారు ధ్యానం చేస్తున్నారని, తన భక్తులు తమ కానుకలు తేవాలని, పాదపూజ చేయాలని అనుకోకూడదు. ఇంకా భక్తులు రాలేదే, కానుకలు తేలేదే అంటూ ఓరకంటితో చూస్తూ ధ్యానం చేయకూడదు. కాబట్టి ధ్యానము బహిరంగ స్థలములో చేయకూడదు. ఇతరులు మెచ్చుకోవటం కోసం ధ్యానం చేయకూడదు. ఇతరులు చూస్తున్నారా లేదా అని చేయకూడదు. ధ్యానం భగవంతునికి భక్తునికి అనుసంధానం చేసే ప్రక్రియ. ఇందులో ఇతరుల ప్రమేయం ఉండకూడదు. పూర్వము ఋషులు మునులు అరణ్యములకు పోయి కుటీరములు నిర్మించుకొని అక్కడ తపస్సు చేసుకునేవారు. గృహస్థులు కూడా అటువంటి ఏకాంత ప్రదేశంలో ఇల్లు కట్టుకుని ధ్యానం చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అది కుదరదు కాబట్టి ఇంట్లోనే ఒక మూల ఏకాంతమైన గదిలో ధ్యానం చేయటానికి ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మా పూజ గది చూడండి, చాలా ఎలా అలంకరించాము అని చెప్పుకోవటానికి కాదు. తరువాత ఏకాంతంలో ఉండాలి. 10 మందిలో ధ్యానం కుదరదు. 10 మందిలో వాడు ఏం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అనే ధ్యాస ఉంటుంది. ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము మనకు తెలిసిందే. మితాహారం తీసుకోవాలి. మనసును కట్టడి చేయాలి. తాను చేసే ధ్యానం గురించి ప్రచారం చేసుకొని దాని వలన లబ్ధి పొందకూడదు. ఎటువంటి కానుకలు తీసుకోకూడదు. ధ్యానం అనేది ఉదయం పూట సూర్యుడు ఉదయించే కాలంలో బ్రహ్మీ ముహూర్తంలో చేయాలి అని పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఉదయం సత్వగుణము అధికంగా ఉంటుంది. శరీరము మనసు ఉల్లాసంగా ఉత్తేజంగా ఉంటాయి. వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఉదయం ధ్యానమునకు యోగ్యమైనది. సాయంత్రం రజోగుణము తగ్గుతూ తమోగుణము హెచ్చుతుంది. శరీరం విశ్రాంతిని కోరుకుంటూ ఉంటుంది. అందుకని ధ్యానమునకు ఉదయం కాలం శ్రేష్టమైనది అని నిర్ణయించారు. ఈ నియమములు పాటించి ధ్యానం చేయాలి. మరి ఈ ధ్యానం ఎన్ని రోజులు చేయాలి అనే సందేహం కూడా వస్తుంది. అందుకే సతతం అని అన్నారు. ప్రతిదినం క్రమం తప్పకుండా నియమిత కాలం పాటు చేయాలి. అంతేకాని మనకు ఇష్టం వచ్చిన రోజుల్లో, పండుగల్లో, పర్వదినాల్లో మాత్రమే చేయకూడదు. తరువాతి శ్లోకంలో ఏకాంత ప్రదేశంలో ఎలా కూర్చోవాలి, ఎలా ధ్యానం చేయాలి అనే విషయాలు చెప్పారు పరమాత్మ. 11వ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమానసమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. ధ్యానం చేయటానికి శుభ్రమైన ప్రదేశంలో కూర్చోవాలి.
స్థిరమైన ఆసనం అంటే కదలకుండా ఉండే ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఆసనం ఎక్కువ ఎత్తుగాను మరి తగ్గుగాను ఉండకూడదు. కూర్చోటానికి సుఖంగా అనువుగా ఉండాలి. ఆ ఆసనం మీద దర్భలతో చేసిన చాప వేసుకోవాలి. దాని మీద ఏదో ఒక జంతు చర్మం పరచాలి. దాని మీద ఒక వస్త్రం పరచాలి. ధ్యానం చేసేటప్పుడు ఎక్కడ కూర్చోవాలో, ఎలా కూర్చోవాలో, ఏం చెయ్యాలో ఆ పద్ధతి అంతా వివరంగా విపులంగా చెప్పారు. అతి చిన్న విషయం నుంచి అతి పెద్ద విషయం వరకు చెప్పబడింది భగవద్గీతలో. శుచౌ దేశే అంటే పరిశుద్ధమైన ప్రదేశములో కూర్చోవాలి. ధ్యానము చేయటం కోసం ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు, హిమాలయాలకో అరణ్యాలకో వెళ్ళనక్కర్లేదు. మన ఇంట్లోనే శుభ్రమైన ప్రదేశం ఉంటే చాలు. కాకపోతే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఈ రోజుల్లో మానవుడి ఏకాగ్రతను దెబ్బతీసే ఏకైక సాధనం స్మార్ట్ ఫోన్. దానిని ఆఫ్ చేస్తే సగం ప్రశాంతత లభిస్తుంది. అందుకని రహసి అంటే ఏకాంత ప్రదేశము అని కిందటి శ్లోకంలో చెప్పబడింది. ఆ ప్రదేశము చెత్తా చెదారంతో కాకుండా పరిశుభ్రంగా ఉండాలి. అంటే పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే ధ్యానం కుదరదు. చాలామంది ప్రదేశం ఎక్కడైతేనేమి మనస్సు పరిశుభ్రంగా ఉంటే చాలు అని కూడా అంటారు. అది తప్పు. కూర్చునే ప్రదేశం, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ధ్యానం ఏకాగ్రంగా సాగుతుంది అని నొక్కి చెబుతున్నారు భగవానుడు. చుట్టూ పరిశుభ్రంగా ఉన్నప్పుడే పరిశుద్ధమైన భావాలు కలుగుతాయి. చుట్టూ ఉన్న మలినాలు, దుర్వాసనలు మనసును కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి వాక్కు, శరీరము నిర్మలంగా ఉండాలంటే తాను ఉన్న ప్రదేశం కూడా పరిశుద్ధముగా ఉండాలి. తరువాత ఆసనం అంటే కూర్చునే పీట స్థిరంగా ఉండాలి. హెచ్చుతగ్గులు ఉండకూడదు. అటు ఇటు ఊగుతుంటే ధ్యానం కుదరదు. ఎక్కువ ఎత్తుగాని మరి తక్కువగాని ఉండకూడదు. అందుకే 2-3 అంగుళాల ఎత్తు పీటలు మనం వాడుతుంటాము. సాధారణంగా ధ్యానంలో కూర్చుంటే నిద్ర వచ్చే అవకాశం ఉంది. అలా నిద్ర వస్తే కూర్చున్న పీట ఎత్తుగా ఉంటే దాని మీద నుంచి కింద పడే ప్రమాదం ఉంది. అలాగని కింద కూర్చుంటే చీమలు, క్రిమికీటకాలు మన శరీరం మీదికి పాకే అవకాశం ఉంది. ఇప్పుడు రకరకాల ఫ్లోరింగులు ఉన్నాయి. కానీ దాదాపు 60 ఏళ్ల కిందటి దాకా మేము నివసించిన ఇళ్లలో మట్టి నేల మాత్రమే ఉండేది. వారం వారం దానిని ఆవు పేడతో అలికి శుభ్రం చేసేవాళ్ళు.
అంత ఎత్తు కానీ మరీ అంత తగ్గు కానీ కాకుండా ఉంటే ఆసనం ఏర్పాటు చేసుకున్న తర్వాత దాని మీద ఏం వేయాలంటే 3 దర్భలు చేసిన చాప వేయాలి. దాని మీద జింక చర్మం పరచాలి. ప్రస్తుత కాలంలో అది నిషిద్ధం కదా. దాని మీద మెత్తని గుడ్డ పరుచుకోవాలి. ఇది కేవలం సౌకర్యంగా ఇబ్బంది లేకుండా కూర్చోటానికి అనువుగా ఉంటుంది, సుఖానికి కాదు. అంతేకాకుండా మనం ధ్యానం చేసేటప్పుడు మనలో నుంచి వెలువడే ధ్యాన తరంగాలు భూమిలోకి ఆకర్షింపబడకుండా ఉండాలి. అలా అయితే మనం చేస్తున్న ధ్యానం వృధా అవుతుంది. కాబట్టి ఈ దర్భాసనం, జింక చర్మం వస్త్రము మనకు ఇన్సులేషన్గా ఉంటే ఒక తొడుగ్గా ఉపయోగపడతాయి. అటువంటి ఆసనం స్థిరంగా అటు ఇటు ఊగకుండా ఉండాలి. ఎందుకంటే కూర్చున్న ఆసనం అటు ఇటు ఊగితే, కదులుతూ ఉంటే శరీరం కూడా కదులుతుంది, మనసు ధ్యాస దాని మీద ఉంటుంది కానీ ధ్యానం మీద ఉండదు. కాబట్టి మనం కూర్చునే ఆసనం అటు ఇటు ఊగకుండా స్థిరంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఎలా కూర్చోవాలి? స్థిరమైన ఆసనం మీద కూర్చోవాలి. పద్మాసనం కానీ సుఖాసనం కానీ వేసుకొని కూర్చోవాలి. ధ్యాన సమయంలో ఇబ్బందికరం కానీ ఏ ఆసనమైనా వేయవచ్చు. కాకపోతే స్థిరంగా సుఖంగా ఉండాలి అని మాత్రమే చెప్పారు. ఈ శ్లోకంలో చెప్పబడిన దర్భాసనం, జింక చర్మం అనేవి ఈ రోజుల్లో దొరుకుతాయి కాబట్టి ఆ రోజుల్లో అప్పుడు దొరుకుతాయి కాబట్టి చెప్పారు. ఈ రోజుల్లో జింక చర్మాలు, దర్భాసనాలు దొరకవు. పైగా జింక చర్మాలు నిషిద్ధం కాబట్టి వాటి కోసం ప్రయత్నించకండి. కానీ జింక చర్మాలు, దర్భాసనాలు దొరకలేదని ధ్యానం చేయటం మానమాకండి. మనకు దొరికిన వాటితో మనకు అనుకూలమైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద సుఖాసనంలో కూర్చోవాలి. ఈ రోజులను బట్టి చెప్పాలంటే బజార్లో దొరికే పీట ఒకటి కొనుక్కొని దాని మీద మెత్తటి షాల్ లాంటిది పరిచి దాని మీద ఓ శుభ్రమైన తెల్లటి తుండుగుడ్డ వేసుకుంటే చాలు, ధ్యానం చేయటానికి ఆసనం ఏర్పాటు అయినట్టే. కూర్చుని ఏం చేయాలనేది తరువాతి శ్లోకంలో చెప్పబడింది. హరే కృష్ణ.